Toon Bells.
ఇప్పటివరకు మీరు చూసినట్టు గోల్డీ రాబందు మాయావి పిచ్చుకను గుహలోపల బంధించి వెళ్ళిపోతుంది. పిచ్చుక యొక్క రెండో గుడ్డు రాబందు భార్యతో పాటు మాయమైపోతుంది. కాని ఇంకో గుడ్డు వాటి దగ్గరే పెట్టుకుంటాయి. ఇంకేం జరుగుతుందో చూద్దాం. మాయావి పిచ్చుక కొన్ని గంటల నుండి గుహలోనే ఉండిపోతుంది. తనకి తన గుడ్ల గురించి బెంగగా ఉంది.
బహుశా నేను ఈ రాయిని తీసి బయటికి వెళ్ళగలిగితే బాగుండేది. కానీ ఇప్పుడున్న పరిస్థితికి నేను ఈ గుహలోనే ఆకలితో చనిపోయేలా ఉన్నాను. భగవంతుడా, నా గుడ్లని క్షేమంగా చూడు.
ఇంకోవైపు గోల్డీ రాబందు తన దగ్గరున్న రెండో గుడ్డును తీసుకుని వాటర్ ఫాల్స్ దగ్గర కూర్చుని ఉన్న తన భార్య దగ్గరకు వచ్చింది.
డార్లింగ్, నేను ఆ రాణి పిచ్చుకను గుహలో బంధించేశాను. మనం ఇంకా ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు.
పోనీలండి, మంచిదయింది. లేదంటే నేను భయంతో వణికిపోతున్నాను. తను తిరిగి వచ్చాక తను ఒక గుడ్డు కనిపించకపోవటానికి కారణం నేనే అని తెలిస్తే నన్నేం చేస్తుందో అని.
ఏంటి, నువ్వు తన గుడ్డును పోగొట్టేశావా?
ఆ, అది నా పంజాల నుండి జారి నీటిలో పడిపోయింది.
సరే, ఏం కాదులే. మనం అడవికి వెళ్ళి ఆ పక్షులన్నిటికీ సర్ప్రైజ్ ఇద్దాం. పదా.
ఆ రెండూ ఇంకా అడవి వైపుకు బయల్దేరాయి. పొద్దున్నే మోంటూ కోతి నిద్రలేచి పక్షులు ఇంకా జంతువులన్నింటినీ తన దగ్గరకు పిలిచింది.
పదండి మిత్రులారా, మనం ఇప్పుడు వెళ్ళి పిచ్చుక రాణి గుడ్ల నుండి పిల్లలు బయటకొచ్చాయో లేదో చూద్దాం.
అవునవును, పదండి, అందరం రాణి పిచ్చుక కోటకి వెళదాం.
అవన్నీ కోటకు చేరుకుని అక్కడ ఒక విచిత్రమైన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాయి. అక్కడ గోల్డీ సింహాసనం మీద కూర్చుని ఉంది. పక్కనే తన భార్య అలాగే ఒక పంజరంలో ఒక పిల్ల పిచ్చుక బంధించి ఉంది. తన తలకి కూడా రాణి పిచ్చుకలాగా వజ్రం ఉంది.
మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు? మా రాణి పిచ్చుక ఎక్కడుంది?
మేము రాణి పిచ్చుకను చంపేశాం.
ఈ మాట విని అన్నీ ఆశ్చర్యపోయాయి.
అది నిజం కాదు. రాణి పిచ్చుక అంత సులభంగా చావదు.
ఇలా చూడండి, పంజరంలో బందీగా ఉన్న బిడ్డ రాణి పిచ్చుక బిడ్డే. ఒకవేళ తను ప్రాణాలతో ఉంటే తన బిడ్డని కాపాడుకోవటానికి వచ్చేది కదా.
ఈ మాట విన్న తర్వాత అవన్నీ చాలా కంగారు పడిపోయాయి.
ఇంకా ఎలాగో మీ అందరికీ తెలిసిపోయింది కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇక నుంచి ఈ అడవి పైన మా ఇద్దరు అధికారం ఉంటుంది. మా యొక్క భోజనం, విశ్రాంతి అన్నిటి ఏర్పాట్లు చాలా బాగా ఉండాలి. లేదంటే అది మీకే మంచిది కాదు.
ఇంకా జంతువులు అలాగే పక్షులు వాటికి సేవలు చేయడం మొదలుపెట్టాయి. అవి రెండూ జీవితాన్ని ప్రశాంతంగా గడుపుతున్నాయి.
బుల్బుల్ వాటికి సేవలు చేస్తూ ఎప్పుడూ కోటలోపలే ఉండేది. ఒకరోజు రాత్రి అవి నిద్రపోతుండగా అడవిలో ఉన్నవన్నీ కలిసి ఒక మీటింగ్ పెట్టాయి.
నాకు తెలిసినంతవరకు రాణి పిచ్చుకలు శక్తులున్నప్పుడు వాళ్ళ పిల్లలకు కూడా శక్తులుంటాయి కదా.
అవును, రాణి పిచ్చుక తలకున్న వజ్రం లాంటిదే ఆ చిన్న పిచ్చుక తలపైన కూడా ఉంది కదా.
అయితే సరే, మరి ఈ రోజు రాత్రి మనం ఆ పిల్లల్ని పంజరం నుంచి, కోట నుంచి బయటికి తీసుకొద్దాం. ఆ తర్వాత తను వాళ్ళ నుంచి మనల్ని ఎలా కాపాడుతుందో చూద్దాం.
కోతి, గుడ్లగూబ, పావురం ఇంకా చిలుక కామ్గా కోటకి వెళ్ళాయి. బుల్బుల్ గోల్డీ ఇంకా తన భార్యని కాపలా కాస్తూ అవి లేవకుండా చూస్తుంది. కోతి నెమ్మదిగా వెళ్లి పంజరం తలుపు తీసింది. ఆ తర్వాత ఆ పిల్లను తీసుకుని అన్నీ బయటకొచ్చేశాయి.
త్వరగా కానివ్వు, ఏదో ఒక మ్యాజిక్ చేసి ఆ గోల్డీ ఇంకా తన భార్యను బంధించేసేయి.
అలాగే, నేను ప్రయత్నిస్తాను కోతి అంకుల్.
పిల్ల పిచ్చుక కళ్ళు మూసుకుని మ్యాజిక్ చేసింది. తన వజ్రం నుండి ఒక వెలుగు కోట వైపుకు వెళ్ళింది. కాని కోట లోపలికి చేరకముందే అది తిరిగి వజ్రం లోపలికే వెళ్ళిపోయింది.
అరే, ఇదేంటి ఇలా జరిగింది? నీ మ్యాజిక్ ఎందుకని పని చేయడం లేదు?
నాకెందుకో ఈ ప్రశ్నకి సమాధానం మా తాతగారి దగ్గర దొరకొచ్చనుకుంటా. ఈ అడవిలోనే ఆయన అందరికన్నా పెద్దవారు. అంతేకాదు, ఆయనకి ఈ అడవికి సంబంధించిన రహస్యాలు కూడా తెలుసు.
ఇంకా మోంటూ కోతి అన్నింటినీ వెంటపెట్టుకుని తన తాతగారి దగ్గరకు వెళ్ళింది. అలాగే జరిగిందంతా చెప్పింది.
ముందు మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. రాణి పిచ్చుక ఎప్పటికీ చనిపోదు. తప్పకుండా వీళ్ళు ఇద్దరూ తనని మోసం చేసి ఉంటారు.
దేవుడి దయ వల్ల అదే నిజమవ్వాలి. మన రాణి పిచ్చుక ప్రాణాలతో ఉండాలి.
ఇంకొక విషయం ఏంటంటే, పిచ్చుకరాణి విషయంలో ఒక భవిష్యవాణి జరిగింది. అదేంటంటే, పిచ్చుకరాణి గుడ్లు పెట్టినప్పుడు తనకి కవల పిల్లలు పుడతారు. అలాగే ఆ ఇద్దరు పిల్లల శక్తులు ఎప్పుడు పనిచేస్తాయంటే, వాళ్ళిద్దరూ కలిసి ఆ శక్తిని ఒకేసారి ప్రయోగించినప్పుడు. అవును, రాణి 2 గుడ్లు పెట్టింది మాకు గుర్తుంది. మీరు ముందెళ్ళి ఇంకో పిల్లని వెతకండి. అప్పుడే మనకున్న ఈ సమస్య తీరుతుంది. సోను పావురం, మింటూ, గోరింక అలాగే కోయిల, మీ నలుగురు ఒక్కో దిక్కుకు వెళ్ళి అన్ని అడవులు బాగా వెతకండి. ఒకవేళ ఏ పిల్లలైనా ఈ పిల్లల్లాగా కనిపిస్తే తనని మీతో పాటు తీసుకొచ్చేయండి. సాయంత్రానికంతా అందరూ మళ్ళీ ఇక్కడే కలుద్దాం, అర్థమైందా?
అలా నిర్ణయించుకుని నాలుగు పక్షులు నాలుగు దిక్కులకి బయల్దేరాయి.
సాయంత్రం అయినా కాని వాటికి ఏ అడవిలో కూడా రాణి పిచ్చుక బిడ్డ కనిపించలేదు. ఆ తర్వాత సోనూ పావురం ఒక అడవికి చేరుకుంది. అక్కడ తను షేర్ఖాన్ పక్కన అలాంటి పిచ్చుక పిల్లని చూసింది.
రాజా షేర్ఖాన్కి వందనాలు.
ముందు నువ్వెవరో చెప్పు, అలాగే నా అడవిలో ఏం చేస్తున్నావు?
షేర్ఖాన్, నిజానికి మీ పక్కన ఉన్న ఈ బిడ్డ తను మా అడవిలో ఉన్న రాణి పిచ్చుక యొక్క బిడ్డ.
నువ్వొచ్చి మంచి పని చేశావు. నేను తన గురించి చాలా కంగారు పడుతున్నాను. పాపం ఎవరి బిడ్డో వాళ్ళ తల్లి ఎంతో కంగారు పడుతూ ఉంటుంది.
నాన్నా, ఇప్పుడు నువ్వు నాతో పద. నువ్వు ఎవ్వరు, నువ్వు ఏం చేయాలి అన్న విషయాన్ని నేను అడవికి వెళ్ళాక చెప్తాను.
సరే బిడ్డా, వెళ్ళు. మీ అడవికి వెళ్ళి మీ అమ్మని కలుసుకో.
ఆ బిడ్డ సంతోషంగా సోనూ పావురంతో కలిసి అడవికి వచ్చింది. కవల పిల్లలు రెండూ ఒకదానినొకటి చూసుకుని చాలా సంతోషించాయి.
కోతి మామ, మా అమ్మ ఎక్కడుంది? నాన్న, నేను జరిగిందంతా నీకు చెప్తాను.
కాసేపట్లో మోంటూ కోతి ఇంకో పిల్లక్కూడా జరిగిందంతా చెప్పేసింది. అది విని తనకి చాలా కోపం వచ్చింది.
ఆ ఇద్దరి దుష్ట పక్షుల్ని మేము ఇద్దరు అన్నదమ్ములు కలిసి అంతం చేస్తాము. పదన్నయ్యా.
ఇంకా అన్నీ ఆ రెండు అన్నదమ్ములతో కలిసి కోటవైపుకి బయల్దేరాయి. అక్కడ గోల్డీ అలాగే తన భార్య రెండూ ప్రశాంతంగా సింహాసనంపైన కూర్చుని ఉన్నాయి. బుల్బుల్ ఇప్పటికీ వాళ్ళకి సేవలు చేస్తుంది.
అరే, ఈ ఇద్దరు పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆ పిల్లల్ని చూసి అవి రెండూ ఆశ్చర్యపోయాయి.
మీరు మీ రాణి పిచ్చుకను వెతకలేకపోయారు, కానీ ఈ పిల్ల పిచ్చుకలను వెతికి మీరు ఏం ఘనకార్యం చేస్తారు?
ఈ పిల్లలు ఏం చేయగలరు నీకు ఇప్పుడే చేసి చూపిస్తాను.
అది విని ఆ రెండూ నవ్వడం మొదలుపెట్టాయి. పిల్లలు రెండూ కలిసి మ్యాజిక్ చేశాయి. వాళ్ళ దగ్గర ఉన్న వజ్రం నుండి వెలుగు బయటకొచ్చి గోల్డీ ఇంక తన భార్యపైన పడింది. వెంటనే ఆ రెండూ పెద్ద పంజరంలో బందీ అయ్యాయి.
అరే, ఇది ఇది ఎలా జరిగింది?
ఇప్పుడు చెప్పు, మా అమ్మని ఎక్కడ దాచిపెట్టావు? లేదంటే మేము ఈ పంజరం తీసుకెళ్లి సముద్రంలో పడేస్తాం.
అయ్యో వద్దు, మేము చెప్పేస్తాం.
గోల్డీ రాణి పిచ్చుకను బంధించిన ఆ గుహ గురించి వాటికి చెప్పేశాడు. జంతువులన్నింటితో కలిసి పిల్లలు రెండూ ఆ గుహ దగ్గరకు చేరుకున్నాయి. వాటి మ్యాజిక్తో ఆ రాయిని పక్కకు తీశాయి. వెంటనే రాణి పిచ్చుక గుహ నుండి బయటకొచ్చింది.
నా ముద్దుల బిడ్డలు, మీరిద్దరూ క్షేమంగా ఉన్నారా?
రాణి పిచ్చుక కళ్ళల్లో ఆనంద బాష్పాలొచ్చాయి. అలాగే పిల్లలు రెండూ కూడా తల్లిని చూసి చాలా సంతోషించాయి.
నా ముద్దుల పిల్లలు, నేను మిమ్మల్ని చూస్తానని నిజంగా అస్సలు అనుకోలేదు.
రాణి పిచ్చుక అన్నింటితో కలిసి అడవికి తిరిగి వచ్చేసింది. తన కోటలో తన ఇద్దరి పిల్లల్తో కలిసి ఉంటుంది. గోల్డీ రాబందు ఇంక తన భార్యని జీవితాంతం కారాగారంలో బంధించేశాయి.
నీకు ఎంత ధైర్యముంటే నువ్వు నా మీదే కూర్చుంటావు?
మీను పిచ్చుక భయపడుతూ ఇలా అంది.
ఎవరు నువ్వు?
నేను ఒక మాయావి చెట్టుని. అలాగే మంచి పిచ్చుకలు నా కొమ్మల మీద కూర్చోవడం నిషేధం.
అడవిలో చాలా రోజులుగా భయంకరమైన వర్షం పడుతుంది. ఈ విషయం గురించి చర్చించడానికి పిచ్చుకల రాణి అయిన హేమా పిచ్చుక పిచ్చుకలన్నింటినీ పిలిచి మీటింగ్ పెట్టింది.
అడవిలో ఒక నెల నుండి రోజూ వర్షాలు పడుతూనే ఉన్నాయి. నాకు తెలిసి ఇప్పుడప్పుడే ఈ వర్షాలు ఆగవనుకుంటా.
మీరు చెప్పేది నిజమే పిచ్చుకల రాణి. భయంకరమైన వర్షాల కారణంగా దాదాపు అన్ని పిచ్చుకల గూడులు కూడా పాడైపోయాయి. గద్దలు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి.
ప్రస్తుతం ఇది గొడవ పడే సమయం కాదు. నేను మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిచానంటే, మనం కాలుకాకి దగ్గర నుండి కొబ్బరికాయలు కొనుక్కోవాలి. అలాగే మనం ఈ కొబ్బరికాయలతో గూడు తయారు చేసుకోవాలి. అలా చేయడం వల్ల మనం ఈ భయంకరమైన వర్షం నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు.
హేమా పిచ్చుక మాట విని పిచ్చుకలన్నీ కాలూకాకి షాప్ దగ్గరకు చేరుకున్నాయి. అక్కడ చాలా పెద్ద పెద్ద కొబ్బరికాయలు పెట్టి ఉన్నాయి. కాలూకాకి పిచ్చుకలన్నింటినీ చూసి ఆశ్చర్యంతో ఇలా అంది.
అరే ఏమైంది? ఈరోజు నా షాప్కి ఇన్ని పిచ్చుకలు ఒకేసారి వచ్చాయి. అంతా బానే ఉంది కదా?
మేము నీ కొబ్బరి బొండాల ఇల్లులన్నీ కొనుక్కుంటాము.
నేనిక్కడ ఉండేదే కొబ్బరికాయలు అమ్మడానికి. ఒకవేళ మీ దగ్గర డబ్బులుంటే కొబ్బరికాయలు కొనుక్కోండి.
పిచ్చుకలన్నీ కాలుకాకి షాప్ నుండి తమ తమ గూడు కట్టుకోవడం కోసం అని కొబ్బరికాయలు తీసుకుని వెళ్ళాయి. కాలుకాకి తనలో తానే మురిసిపోయి ఇలా అనుకుంది.
అరే వా, ఈరోజు వ్యాపారం చాలా బాగా జరిగింది. ఇలా వర్షాలు పడుతూ ఉండాలి, అలానే నా కొబ్బరికాయలు అమ్ముడుపోవాలి.
కాలుకాకి అలా అందో లేదో ఇంతలోనే ఒక చిన్న పిచ్చుక కాలుకాకి దగ్గరకొచ్చి ఇలా అంది.
నా పేరు మీను. నా దగ్గర డబ్బులు లేవు, ఎందుకంటే నేనొక అనాథని. నువ్వు నాకొక కొబ్బరి బొండం అప్పుగా ఇవ్వగలవా? భయంకరమైన వర్షం వల్ల నా గూడు కూడా పాడైపోయింది.
కాలుకాకి కోపం వచ్చినట్టుగా మొహం పెట్టుకుని మీను పిచ్చుక వైపు చూస్తూ ఇలా అంది.
నేనేమీ ఇక్కడ ఉచిత సేవలు చేయడానికి ఉండలేదు. నీ దగ్గర డబ్బులుంటే కొనుక్కో, లేదంటే ఇక్కడ నుండి వెళ్ళిపో.
మీను పిచ్చుక బాధతో వర్షంలో తడుస్తూ తమ ఇంటికి వెళ్ళి పడిపోయిన తన ఇంటిని చూస్తూ ఇలా అంది.
నేనేం చేయను? నా గూడు పాడైపోయింది. గూటిలో వర్షం చినుకులు కూడా పడుతున్నాయి. ఏదేమైనా నేను ఈ రోజు రాత్రి ఇక్కడే గడపాలి.
మీను పిచ్చుక తన గూటి లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడే దాని దృష్టి దాని ఇంటి లోపల ఉన్న ఒక గద్దపైన పడింది. మీను పిచ్చుక గద్దవైపు చూస్తూ ఇలా అంది.
ఎవరు నువ్వు?
నా పేరు బ్రౌనీ. ఈ రోజు నుండి నేనిక్కడే ఉంటాను.
నువ్వేం మాట్లాడుతున్నావ్? ఇది నా ఇల్లు!
హహహహహ! ఈ బ్రౌనీ ఏ ఇంట్లో అడుగు పెడుతుందో ఆ ఇల్లు ఇంక తనదైపోతుంది. నేను నీ మీద దాడి చేయకముందే లేదా నేను నిన్ను చంపకముందే ఇక్కడి నుండి వెళ్ళిపో.
బ్రౌనీ గద్ద బెదిరింపు విని మీను పిచ్చుక భయపడిపోయింది. కామ్గా తన ఇంటి నుండి బయటకు వచ్చేసింది. రాత్రి అంతా మీను పిచ్చుక వర్షంలో తడుస్తూ వణుకుతూ ఉంది. మరుసటి రోజు ఉదయం మీను పిచ్చుక పిచ్చుకల రాణి అయిన హేమ పిచ్చుక దగ్గరకు వెళ్లి ఇలా అంది.
పిచ్చుకల రాణి, నాకు సహాయం చేయండి.
నీకే సహాయం కావాలి?
ముందే నా గూడు పాడైపోయింది. పైగా బ్రౌనీ అనే ఒక గద్ద నా గూడు పైన అధికారం చూపిస్తుంది. మీరు పిచ్చుకల రాణి కదా, తనని నా ఇంటి నుండి బయటికి పంపించండి. తన వల్ల నేను రాత్రంతా వర్షంలో తడుస్తూనే ఉన్నా.
బ్రౌనీ గద్ద పేరు విన్న వెంటనే ఉన్నట్టుండి హేమ పిచ్చుక మొహంలో భయం కనపడ్డం మొదలైంది. తను భయంతో మీను పిచ్చుక వైపు చూసి ఇలా అంది.
ఇలా చూడు మీను, వేరే ఎవరైనా అయితే నేను పిచ్చుకలన్నిటినీ తీసుకెళ్లి తనకు అర్థమయ్యేలా చెప్పేదాన్ని. కానీ బహుశా నీకు బ్రౌనీ గద్ద గురించి తెలీదనుకుంటా. తను చాలా ప్రమాదకరమైనది. ఒకవేళ నేను నీ ఇల్లు ఖాళీ చేయమని తనని ఒత్తిడి చేస్తే, తను మిగతా పిచ్చుకలన్నిటికీ కూడా హాని కలిగిస్తుంది.
అయితే నేను ఎక్కడని ఉండను?
ఇలా చూడు మీను, గత నెల రోజులుగా ఇలా అడవిలో వర్షం పడుతూనే ఉంది. పిచ్చుకలన్నీ చాలా కంగారు పడుతున్నాయి. నువ్వు త్వరగా నీకోసం ఏదోకటి బందోబస్తు చేసుకో.
అప్పటి వరకు నేను మీ ఇంట్లో ఉండొచ్చా?
మీను పిచ్చుక మాట విని హేమ పిచ్చుక కోపంతో ఇలా అంది.
నేనేం నీ బాధ్యతలు తీసుకోలేదు మీను పిచ్చుక. నువ్వు చిన్న పిల్లవి కాదు.
అలా అంటూ హేమ పిచ్చుక అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మీను పిచ్చుక కళ్ళల్లో నీళ్లు నింపుకుని కామ్గా అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మీను పిచ్చుక ఒక చెట్టుమీద కూర్చుని ఏడుస్తూ తన తల్లిని తలుచుకుంటూ ఇలా అంది.
అమ్మా, ఒకవేళ నువ్వు బతికే ఉంటే ఈ రోజు నాకీ పరిస్థితి వచ్చేది కాదు. ఈ అడవిలో ఒక అనాథ పిచ్చుకని ఎవ్వరూ పట్టించుకోరు. ఇప్పుడు నేను ఎక్కడికెళ్ళాలి?
మీను పిచ్చుక చాలాసేపటి వరకు ఏడుస్తూ ఉంది. మరుసటి రోజు అలసిపోయి మీను పిచ్చుక సహాయం కోరుతూ పిచ్చుకలన్నింటి దగ్గరకు వెళ్లి వేడుకోవడం మొదలుపెట్టింది. కాని ఏ పిచ్చుకా తనని తమ ఇంట్లో వాటితో పాటు ఉండడానికి ఒప్పుకోలేదు. అలసిపోయి నీరసంతో మీను పిచ్చుక ఒక దట్టమైన చెట్టు కొమ్మమీద కూర్చుంది. ఆ కొమ్మమీద వర్షం నీళ్లు పడడంలేదు.
చూస్తుంటే ఇది చాలా దట్టమైన చెట్టులా ఉంది. వర్షం ఇక్కడ ఆగిపోయేలోగా నేను ఇక్కడే గూడుని కట్టుకుంటాను.
ఇంతలోనే ఉన్నట్టుండి చెట్టు ఎర్ర రంగులోకి మారింది. అది చూసి మీను పిచ్చుక చాలా భయపడిపోయింది.
అరే, ఈ చెట్టెందుకు ఎర్రగా మారిపోయింది? అసలు ఇదేమి చెట్టు?
అప్పుడే మీను పిచ్చుక చెవులకి ఒక భయంకరమైన శబ్దం వినిపించింది.
నీకు ఎంత ధైర్యముంటే నువ్వు నా మీదే కూర్చుంటావు?
మీను పిచ్చుక భయపడుతూ ఇలా అంది.
ఎవరు నువ్వు?
ఏ చెట్టు మీదైతే నువ్వు కూర్చున్నావో ఆ చెట్టుని మాట్లాడుతున్నాను. నేను ఒక మాయావి చెట్టుని. అలాగే మంచి పిచ్చుకలు నా కొమ్మల మీద కూర్చోవడం నిషేధం.
నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు.
ఈ చెట్టు మీద ఎవరూ కూర్చోరు. ఎవరి మనసులో అయితే ఎదుటి వాళ్ళ మీద ప్రతిద్వేషం ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ చెట్టు మీద కూర్చుంటారు.
నువ్వు చెప్పింది నిజమే. నిజంగానే నేనొక బలహీనమైన పిచ్చుకని.
అలా అని మీను పిచ్చుక గట్టిగా ఏడుస్తూ జరిగిందంతా మాయావి చెట్టుకి చెప్పడం మొదలుపెట్టింది.
నువ్వు కోరుకుంటే నేను నిన్ను బలమైన దానిలా మార్చగలను. అప్పుడు నువ్వు నిన్ను పట్టించుకుని వాళ్ళ మీద పగ తీర్చుకునే అవకాశం నీకు దొరుకుతుంది. నీకు బలమైన దానిలా మారాలని ఉందా?
ఉన్నట్టుండి మీను పిచ్చుక మనసులో మిగతా పిచ్చుకల పట్ల కోపం మొదలైంది.
అవును, నాకు వాళ్ళపై పగ తీర్చుకోవాలనుంది.
అలాగే అయితే నీ ఆకారాన్ని నేను పెద్దగా మారుస్తాను. నిన్ను చూసి అన్ని పిచ్చుకలు భయపడతాయి. కాని నువ్వు నాకు ఒక మాటివ్వాలి. నువ్వు ఇక్కడ ఉండే ప్రతి పిచ్చుక ఇల్లు పగలగొట్టాలి.
నేను ఒప్పుకుంటున్నాను.
మీను పిచ్చుక అలా అన్నదో లేదో ఉన్నట్టుండి మీను పిచ్చుక ఆకారం చాలా పెద్దగా మారిపోయింది. తనకి ఏదో అద్భుతమైన శక్తి ఉన్నట్లు అనిపించడం మొదలైంది. తను కోపంతో నేరుగా తన ఇంటికి వెళ్ళింది. తన ఇంటి బయట బ్రౌనీ గద్ద ప్రశాంతంగా కూర్చుని వర్షాన్ని ఎంజాయ్ చేస్తుంది. అంత పెద్ద పిచ్చుకను చూసి బ్రౌనీ గద్ద భయపడుతూ ఇలా అంది.
ఎవరు నువ్వు? ఇంత పెద్ద ఆకారం కలిగిన పిచ్చుకని నేనెప్పుడు చూడలేదు.
ఏ పిచ్చుకనైతే నువ్వు భయపెట్టి పంపించేశావో నేనే ఆ పిచ్చుకని.
అలా అని మీను పిచ్చుక తన ముక్కుతో బ్రౌనీ గద్దపైన దాడి చేయడం మొదలుపెట్టింది. బ్రౌనీ గద్ద గాయపడి గట్టిగా కేక పెడుతూ కింద పడిపోయింది.
ఈ గద్దని గాయపరిచిన తర్వాత నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంక నేనందరి కొబ్బరికాయల ఇంటిని పగలకొడతాను. ఎందుకంటే ఎవ్వరూ నాకు సహాయం చేయలేదు.
ఆ మాట విని మీను పిచ్చుక కోపంతో రగిలిపోతూ మిగతా పిచ్చుకల కొబ్బరికాయ ఇంటిని పగలగొట్టడం మొదలుపెట్టింది. మిగతా పిచ్చుకలన్నీ మీను పిచ్చుకని చూసి చాలా భయపడిపోయాయి. పిచ్చుకలన్నీ భయపడుతూ పిచ్చుకల రాణి హేమ దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పడం మొదలుపెట్టాయి.
తప్పంతా నాదే. మీను పిచ్చుక నా దగ్గరికి సహాయం కోసం వచ్చినప్పుడు నా మూడ్ నిజంగా అస్సలు బాలేదు. పాపం నేను తనని ఇక్కడి నుండి పంపించేశాను. మీను పిచ్చుక తప్పకుండా ఆ దట్టమైన చెట్టు మీద కూర్చునుంటుంది. అది చాలా చెడ్డ చెట్టు. ఆ చెట్టు ఎవరి మనసులో అయినా కోపం ఇంకా ద్వేషం నింపగలదు. అది ఒక మాయావి చెట్టు.
తప్పు మీ ఒక్కరిదే కాదు, మా అందరిది కూడా ఉంది. పాపం మీను పిచ్చుక మా అందరి దగ్గరికి సహాయం కోసం వచ్చింది. కానీ మాలో ఒక్కరు కూడా తనకి సహాయం చేయలేదు.
ఆ మాయావి చెట్టు మీను పిచ్చుక మనసులో మన అందరి పట్ల విషం నింపి ఉంటుంది. ఇప్పుడు మనం తన మనసులో ప్రేమ కలిగేలా చేయాలి. అలా చేస్తే అంతా మామూలైపోతుంది.
అలా అని హేమ పిచ్చుక ఎగురుకుంటూ మీను పిచ్చుకను వెతకడం మొదలుపెట్టింది. అప్పుడే తన దృష్టి మీను పిచ్చుకపైన పడింది. తను కోపంతో రగిలిపోతుంది. హేమ పిచ్చుక తన దగ్గరకు వెళ్లి ఇలా అంది.
ఇదంతా ఇంకా ఆపేసెయ్ మీను పిచ్చుకా.
నువ్వు నా దగ్గరికొచ్చి మంచి పని చేసావు. కేవలం నీ ఇల్లు మాత్రమే మిగిలుంది.
నాకు తెలుసు మేము నీతో చాలా దారుణంగా ప్రవర్తించామని. మేము చేసిన తప్పు మేమందరం తెలుసుకున్నాము. కావాలంటే నువ్వు మా ప్రాణాలు తీసుకో, కానీ నీ మనసులో మాత్రం ద్వేషం పెంచుకోకు. మమ్మల్ని క్షమించు.
లేదు, నేను మిమ్మల్ని క్షమించను.
మీను, నాకు మీ అమ్మ బాగా తెలుసు. తను చాలా మంచిది. ఈ రోజు మీ అమ్మ ప్రాణాలతో ఉంటే, ఒకవేళ తను నిన్ను ఈ పరిస్థితిలో చూస్తే తనకి ఎలా ఉండేదో ఆలోచించు.
తన అమ్మ గుర్తుకు రాగానే మీను పిచ్చుక ఎమోషనల్ అయ్యి ఏడవడం మొదలుపెట్టింది. కాసేపటికి మీను పిచ్చుక ఆకారం ముందున్న ఆకారంలోకి మారిపోయింది.
నన్ను క్షమించండి పిచ్చుకల రాణి. నా పగతో నా కళ్ళు మూసుకుపోయాయి. నేను నా వాళ్ళని బాధపెట్టాను.
ఏం పర్వాలేదు, ప్రతి ఒక్కరూ తప్పు చేస్తారు. సరే, ఇంక నాతో రా. ఇంకెప్పుడూ ఆ మాయావి చెట్టుపైన కూర్చోకు.
పిచ్చుకల రాణి మీను పిచ్చుకని తనతో పాటు తీసుకువెళ్ళి ఇక అప్పట్నుంచి తన సొంత కూతుర్లాగా పెంచుకుంటుంది. ఆ రోజు నుండి మీను పిచ్చుక రాణి పిచ్చుక దగ్గరే ఉంటుంది.